మా ఏలూరులో ప్రతి సంవత్సరం కొత్త అమావాస్య రోజు గంగానమ్మ అమ్మవారి స్నాన సంబరాలని చెప్పి జరిపిస్తారు. అయితే ఈరోజు కూడా ఉదయం ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కార్యక్రమం ప్రారంభోత్సవం జరిపిందండి. ఇంకా 101 బిందెల స్నాన సంబరాలకి ప్రతి వీధి కూడా తీసుకొస్తారు. ఇందులో గంగానమ్మ, మహాలక్ష్మమ్మ, పోతురాజు బాబులు ఉంటారనమాట. వాళ్ళకి మనం ఇంట్లోనే కొన్ని నీళ్లు తీసుకుని దాంట్లో పసుపు, పువ్వులు వేసి స్నాన సంబరాలు అయితే జరిపించాలి. ఇంకా మా అమ్మగారు కూడా నీళ్ళని రెడీగా పెట్టించారు. గంగానమ్మ, పోతురాజు బాబులు ఇద్దరికీ కూడా స్నానం జరిపించాక వాళ్ళ మీద ఉన్న నీటిని ప్లస్ అక్షంతల్ని కలిపి ఇంటి మీద మనుషుల మీద చల్లి ఎలాంటి చెడు పీడలు కలగకూడదని చెప్పేసి ఆశీర్వదించి బొట్టు పెట్టి వెళ్ళిపోతారనమాట. సాయంత్రం వీళ్ళదే పెద్ద జాతర మహోత్సవం, అంటే జాతర లాగానే ఒక ఊరేగింపు వస్తుంది అనమాట. అది కూడా నేను మీకు వీడియోలో చూపిస్తాను. ఇంకా ఈ ఆకులు ఏంటి అని అన్నది మీలో ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. మా అమ్మగారికి మహా మొక్కలు పిచ్చండి, ఇంటి చుట్టూ మొక్కలు పాతేస్తారు. మాది కాంపౌండ్ చాలా పెద్దది, మధ్యలో ఇల్లు ఉంటుంది అనమాట. కానీ సరౌండింగ్స్ నాలుగు వైపులా ప్లేస్ ఉంచుకొని మొక్కలు పెంచేసుకుంటూ ఉంటారు. ఇంకా అందులోనే ఈ వామాకు బజ్జీలను వామాకులను తెచ్చి బజ్జీలు వేశారు. ఈ ఇంట్లో ఈ పెయింట్ పోయిన కళాయి ఒకటి, నేను హైదరాబాద్లో బిర్యానీ వండుతానే సొట్టలు పడిన దబరా ఒకటి, ఈ రెండింటిని ఎందుకో మేము వదలలేమండి. ఇక్కడ మా నాన్నగారు అక్కడ మా వారు మమ్మల్ని తిడతానే ఉన్నా ఏంటో కొన్ని జీవితాలు అంతేనో ఏమో తెలియదు, కానీ మేము మాత్రం వీటిని వదలం, తరతరాలుగా వస్తున్నాయి కదా. ఇంకా ఈ వామాకు బజ్జీ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. ఎందుకంటే వామాకు ఒక మంచి ఫ్లేవర్ ఉంటుంది అనమాట. సో పైన క్రిస్పీ, లోపల మంచి సాఫ్ట్ టేస్ట్, నెక్స్ట్ లెవెల్ అంతే. ఇంకా సాయంత్రం అయ్యేసరికి మా ఇంటి ముందుకి ఇదిగోండి జాతర బయలుదేరి వచ్చింది. అయితే ఖచ్చితంగా మన ఇంటి ముందు ఈ జాతరని ఆపి కొంతసేపు అయితే పర్ఫార్మెన్స్ చేస్తారనమాట. అది కూడా నేను మీకు ఈ వీడియోలో కవర్ చేశాను చూడండి. అయితే మనకి ఇవి కులదేవతలు కదండి, గంగానమ్మ గ్రామ దేవతలు అనమాట. అమ్మోరు సినిమా చూసే ఉంటారు మీరు అందరూని. సేమ్ అలాగే ఇక్కడ మాకు అమ్మవారు గంగానమ్మ అమ్మవారు గ్రామ దేవత అనమాట. ఖచ్చితంగా మేము ఈ జాతరని అయితే మంచిగా సెలబ్రేట్ చేసుకుంటామండి. ఏలూరు మొత్తం కూడా ఈ జాతర వెనకాలే ఉంటారు. మన ఇంటి ముందు పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి వాళ్ళందరూ కూడా మొత్తం సెట్ చేసుకుంటున్నారు ఇక్కడ. కాసేపు మీరు కూడా ఆ లైవ్ అదే విధంగా అంటే వాళ్ళదే మీకు అదే ఫీలింగ్ వచ్చేటట్టుగా నేను మీకు అది వదిలేస్తున్నాను. ఒక్కసారి అయితే కనుక చూసేయండి జాతరని.
आती है, आती।
మీరు రీసెంట్గా రిలీజ్ అయిన ప్రసాద్ బెహరా గారి కమిటీ కుర్రాళ్ళు సినిమా అని చెప్పి చూస్తుంటే గనక మా ఊరి జాతరని క్లియర్ కట్గా అందులో చూపించారండి. యాజ్ it is అందులో ఏం జరుగుతుందో ప్రతిదీ తూచా తప్పకుండా అదే మా జాతర అనమాట. ప్రతి 12 ఏళ్ళకి ఒకసారి వచ్చేది. అయితే లాస్ట్ టైం నుంచి ప్రతి 7 ఏళ్ళకి ఒకసారి తీసుకొస్తున్నారు. ఏలూరు నుంచి ఇక్కడ వెళ్ళిపోయిన మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ ఖచ్చితంగా ఏలూరు వాళ్ళు ఉంటే మాత్రం ఈ జాతరకి వచ్చి తీరాల్సిందే అనమాట. ఎందుకంటే గ్రామ దేవతలే మనకి మంచి జరిగినా చెడు జరిగినా మన ఫ్యూచరు, మన పిల్లలు, వంశాంకురాలు అందరినీ కూడా చూసేది గ్రామ దేవతలేనండి. మాకైతే గంగానమ్మ, మహాలక్ష్మమ్మ, పోతురాజు బాబులే గ్రామ దేవతలు అనమాట. కాబట్టి ఈ జాతరకి రేపు ఫిబ్రవరిలో మనకి జాతర ఉంది. ఈ నెల 26వ తారీఖు ఆదివారం నాడు పనవటీది గంగానమ్మ అమ్మవారికి ముడుపు కడుతున్నారు. ఆ రోజు మొదలైన జాతర 3 నెలల పాటు ఇంక మేము ఎలాంటి శుభకార్యాలు చేయం, అంతా గంగానమ్మ వారే. ఫిబ్రవరిలో మాత్రం మళ్ళీ రావాలి.